హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా బొజ్జ గణపతిని అయితే కోరుకుంటున్నానండి. ఇంట్లో గణపతి పూజ, వినాయక చవితి చాలా అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా అయితే జరిగిందండి. ఆ బొజ్జ గణపయ్య ఈసారి చాలా ఘనంగా వచ్చారు మా ఇంటికి. ఎటువంటి ఖర్చులు లేకుండా, హంగు ఆర్భాటాలు లేకుండా శాస్త్ర పద్ధతిగా అయితే పూజ చేసుకుంటాను. అందరికీ తెలిసిన విషయమే, అలాగే జరిగిందండి. అదృష్టము ఎందుకోసమంటే ఉన్నంతలో చేసుకోవాలి, ఎంతో బాగా చేసుకోవాలని మనసుకైతే ఉంటుంది. ఇంకా ఆ విధంగానే ఏ పూజ అయినా సరే అద్భుతంగా జరుగుతుంది ఇంట్లో. ఇంకా స్వామివారు కానీ అమ్మవారు కానీ ఎంత బాగా వస్తారో నాకు ఆనందంగా అనిపిస్తుంది. ఇంతే ఉంది, ఇంత ఖర్చు పెట్టగలుగుతాను నేను, ఇంతకు మించి నాకు తాహత లేదు, కానీ బాగా ఉండాలని మనసులో ఎలా కోరుకుంటానో అలాగే వస్తారు ఇంటికి. ఇంక ఈసారి కూడా గణపయ్య కూడా చాలా బాగా వచ్చారండి. ఇంకా ఈ బొజ్జ గణపయ్యని ఎప్పుడు మట్టితోనే పూజించడం జరుగుతుందండి ఈసారి. కాకపోతే ఈసారి మా ఫ్రెండ్స్, మా వారి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు గణపతులను పెట్టారు. ఇంకా వాళ్ళు ఈ విగ్రహాన్ని ఇచ్చారు. అదేవిధంగా పెద్దవాడు మట్టితో చేసిన గణపతి తయారు చేశాడు, చిన్నవాడు కూడా గణపతిని తయారు చేశాడు మట్టితోటి. ఇంకా వాళ్ళ విగ్రహాలు పెట్టి ఈ విగ్రహాన్ని పెట్టి ఈసారి అయితే పూజ అయితే అద్భుతంగా చేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య గారు ఇచ్చిన తరతరాల నుంచి వచ్చిన గణపతి, పంచలోహాల గణపతికి, అదేవిధంగా పసుపు గణపతిని చేసి చాలా బాగా చేసుకున్నానండి. పద్ధతిగా చేసుకోవడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇరవై ఒక్క రకాల పత్రులతోటి, ఇరవై ఒక్క రకాల కూరగాయలతోటి దప్పలం చేసి సాత్విక ఆహారం తీసుకొని ఈరోజు ఆ గణపతిని పూజిస్తే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు కదా. అలాగే గణపతి వ్రతకల్పంలో ఎలాగుందో అలాగే ఆచరిస్తూ ఉంటాము పూజలు అయితే. ఇంకా చూశారు కదా, ఇక్కడ ఇరవై ఒక్క రకాల పత్రులు, ఇరవై ఒక్క రకాల కూరగాయలుతో అయితే పూజ పూజ చేసుకోవడం జరుగుతుంది ఈ గణపతికి. ఇంక ఇది తప్పకుండా ఆచరించే విధి విధానాలలో అతి ముఖ్యమైనది. అందుకే చూసారు కదా, ఇరవై ఒక్క రకాల కూరగాయలు, పొట్లకాయ, గుమ్మడికాయ, దోసకాయ, బీరకాయ, బెండకాయ, ఏవైనా సరే ఇరవై ఒక్క రకాల కంటే ఎక్కువనే ఉంటాయి. ఎందుకంటే కూరగాయలు దొరుకుతూ ఉంటాయి కదా. ఇరవై ఐదు రకాలైతే ఈసారి దొరికాయండి. ఇంక ఇందులో ఇరవై ఐదు రకాల కూరగాయలు ఉన్నాయి. తర్వాత ఇంకా పత్రి విషయానికైతే ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజ చేసుకుంటాను. అవి కూడా ఇంటి దగ్గరనే దొరుకుతుంది. ఇంకా స్వామివారికి పెట్టాల్సింది అరటి పళ్ళు, సంత్రా పండు, వెలక్కాయ, తర్వాత దబ్బ పండు, మక్క కంకులు, తర్వాత చెరుకు గడలు, ఇవి అయితే తప్పకుండా ఉండాలాగా చూసుకోవాలి కదా. ఇంకా పత్రి విషయానికైతే చూసారు కదా, ఇక్కడ ఇరవై ఒక్క రకాల పత్రులను అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. చాలా సులువుగా ఇంటి ఆవరణలో దొరుకుతుందండి. మర్రి, రావి, జమ్మి, తర్వాత ఉత్తరేణి, జిల్లేడు, ఇలాగ రకరకాల పత్రులు ఇరవై ఒక్క రకాలనైతే సేకరించుకోవడం జరుగుతుంది. ఇంకా చూసారు కదా, ఇక్కడ సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి ఈరోజు. అందుకోసమే మామూలుగా అన్నము, ఉండ్రాళ్ళు, పెరుగు, ఇరవై ఒక్క రకాలతో దప్పలము, అదేవిధంగా ఇంకా పొట్లకాయ పెరుగు పచ్చడి, పెరుగు, పాయసం, ఇంక ఇవి మాత్రమైతే చేస్తానండి. ఇంకా వీలైతే బొప్పట్లు కూడా చేసుకోవచ్చు. నూనె లేకుండా ఈరోజు ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యం సిద్ధిస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా ఏ విధంగా పాటిస్తూ ఉన్నామండి. ప్రతి పండగకి ఒక్కొక్క విధి విధానం ఉంటుంది, ఒక్కొక్క రకాల వంటలు అయితే చేసుకోవాలి. మామూలుగా అందరూ బొబ్బట్లు, బూరెలు, పులిహోర, పూరీలు ఇలా చేసుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇంకా మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి అయితే ఇంక ఇలాగ చేసుకోవడం జరుగుతుంది. ఏవైనా సరే ఇరవై ఒక్క రకాలు ఉండేలాగా చూసుకుంటాము. ఈరోజు పప్పు వండకూడదు. తర్వాత తుమ్మికూర కూడా చేసుకుంటూ ఉంటారండి చాలామంది. ఇంకా ఎందుకంటే ఈ కాలంలో వచ్చే వినాయక చవితి, ఎందుకంటే కాలం మారుతూ ఉంటుంది, వర్షాకాలం వస్తూ ఉంటుంది, కొత్త నీరు కూడా ప ప్రవహిస్తూ ఉంటుంది గంగా నదిలో, గోదావరి గంగా నదులలో కొత్త నీరు ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి నదీ జలాలు కలుషితం అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ గణపతిని మట్టితో చేసిన గణపతిని పూజించి ఇంకా ఈ పత్రితో సేవించిన తర్వాత ఈ పట్టిని పత్రిని ఈ గణపతిని మనము నీటిలో నిమజ్జనం చేసినప్పుడు ఆ నీరు కలుషితం అయిపోయింది. ఈ ఔషధ గుణాలు ఉన్న పత్రి ద్వారా మనకి నీరు అనేది కలుషితం అయిన నీరు అనేది శుద్ధి అవుతుంది. ఇంకా అలాగ పద్ధతి చెప్పారు, ఆ పద్ధతినే మనము పాటించాలి అండి. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మట్టితో చేసిన గణపతిని మామూలుగా మనము పూర్వం అయితే ఏంటంటే ఉదయాన్నే లేచి గంగా స్నానాన్ని ఆచరించి అక్కడ ఉన్న మట్టిని తీసుకొని వచ్చి ఎద్దు తొక్కని మట్టిని తీసుకొని వచ్చేవాళ్ళు. వచ్చి ఇంకా కొన్ని వృత్తుల వారు మాత్రము గణపతిని తయారు చేసి ఇస్తే ఇంకా మామూలుగా పెట్టుకునే వాళ్ళు ఆ గణపతిని ఇచ్చేసిన తర్వాత ఆ గణపతి ఇంటికి తీసుకొని వస్తే సాయంకాలం మధ్యాహ్నము పూట అయిపోయిన తర్వాత సాయంకాలము పూజను ఆచరించేవాళ్ళు. ఇంకా ఉదయం లేచిన దగ్గర నుంచి స్నానాలు ఆచరించి కొత్త బట్టలు కట్టుకొని తర్వాత ఇస్తరాకులు కుట్టడము, దొప్పలు కుట్టడము, ఇలా పత్రులను సేకరించుకోవడము, ఇంట్లో ఆడవాళ్ళు పిండి వంటలను చేసుకొని రెడీ చేసుకొని చేసేసరికి ఇంకా గణపతిని తయారు చేసుకొని వచ్చి ఇచ్చిన తర్వాత ఆ గణపతిని పెట్టుకొని పూజ చేసుకోవడం జరుగుతుంది. ఇలాగ గణపతిని ఆరాధించిన తర్వాత తొమ్మిది నవరాత్రులలో మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఇంట్లో పెట్టుకున్న తర్వాత మండపాలలో ఇస్తారు. తర్వాత ఈ మండపాలలో ఉన్న గణపయ్యని వీటినన్నిటినీ మనము గంగానదిలో నిమజ్జనం చేస్తే ఇంక ఇలాగ ఈ పత్రులతో నిమజ్జనం చేయడం ద్వారా కలుషితమైన నీరు శుద్ధవుతుంది. ఆ నీటిని మనము స్వీకరించడం ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇంకా ఇది అన్నమాట ఈ గణపతి నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశము. ఏదైనా సరే అనాది నుంచి మనకి పూర్వం నుంచి మనకి పెద్దవాళ్ళు ఏ పండగలైనా సరే పద్ధతి శాస్త్రాన్ని తెలియజేసింది ఎందుకోసమంటే మన ఆయుర ఆరోగ్యాల కోసము, ఐశ్వర్యాన్ని సిద్ధించడం కోసము మాత్రమే. అలాగ పద్ధతిగా ఆచరిస్తే మాత్రం తప్పకుండా మన ఇంటికి ఆరోగ్యం అనేది సి సిద్ధిస్తుంది. అదేవిధంగా ఇంటిల్లి పాది పూజలో పాలు పంచుకోవాలి, పండగలలో పాలు పంచుకోవాలని చెప్పారు. ఇంకా ఎంతసేపు ఆడవాళ్ళ మనమే చేసుకొని మనమే పూజలు చేసుకోవడం కాకుండా ఇంట్లో భర్త పిల్లలు కూడా ప్రతి ఒక్కటి ఆచరించాలి. ఇంకా మేమైతే ప్రతి పండగని ఇంట్లో వాళ్ళము ప్రతి ఒక్క పనిని షేర్ చేసుకొనే చేస్తూ ఉంటాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, కుటుంబం మొత్తం కలిసి పూజ చేసుకుంటాము గణపతిని. కానీ ఇంకా వరలక్ష్మి వ్రతము కూడా అంతేనండి. ఏ వ్రతాలైనా సరే ఇంట్లో అందరము పాలు పంచుకొని చేసుకుంటేనే అది పండగ అవుతుంది. ఏదో పొద్దున్నే ఉదయాన్నే గంట కొట్టేసి పండగ అయిపోవాలంటే కాదు. ఇంకా ఇలాగ చేసుకోవడం ద్వారా బాగుంటుంది, పిల్లలకి కూడా తెలుస్తుంది. ఇంకా పిల్లలైతే మట్టి విగ్రహాలను అయితే చక్కగా తయారు చేశారండి. పిల్లలని ప్రతి విషయంలో పాలు పంచుకునే విధంగా చూసుకుంటాను. ఇంకా పెద్దవాడు వచ్చేసి పూలు అల్లడము, ఇంకా మామిడి తోరణాలు గుచ్చడము, ఇంకా వీలైనంత మటుకు సాయం చేయడము, తర్వాత పత్రి విషయానికి కూడా ఏదైనా కావాలంటే తీసుకొని వస్తారు. ఎందుకంటే మన పద్ధతి, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు పిల్లలకి కూడా తెలియాలి అని నేను అనుకుంటాను. ఇంకా అలాగా ప్రతి ఒక్కటి నేర్పిస్తూ పిల్లలకి చెప్తూ మనము చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనలాగే ఆచరించడం మొదలు పెడుతూ ఉంటారు. ఇంక ఇలాగైతే ఇంట్లో ఉన్నంతలో చాలా హ్యాపీగా పద్ధతిగా అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ప్రతిసారి మట్టి గణపతినే పూజించడం జరుగుతుందండి. కాకపోతే ఈసారి ఏంటంటే మా వారి ఫ్రెండ్స్ వచ్చేసి వాళ్ళు గణపయ్య అని అంటే వినాయకులని పెట్టారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర తీసుకోవాల్సి వచ్చింది. అందుకోసమే ఇంకా ఈ ప్లాస్టర్ ప్యారిస్ అయినా కానీ తప్పలేదు. ఇంకా ఆయన వస్తున్నప్పుడు వద్దనకూడదు కదా. ఇంకా అలాగైతే ఈ స్వామివారు ఈసారి ఘనంగా విచ్చేశారు. అదేవిధంగా పిల్లలు చేసిన మట్టి విగ్రహాలను పెట్టి అయితే పూజ అయితే చేశామండి. ఇంక ఇలాగా చక్కగా ఒక్కొక్క పత్రికి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పత్రిని వేస్తూ అయితే చేసాము. పత్రులలో కూడా మర్రి, జిల్లేడు, ఉత్తరేణి, మామిడి, రావి, జమ్మి, తర్వాత తులసి, గరిక, దర్భ, విష్ణుక్రాంతము, తర్వాత జిల్లేడు, ఇంకా మనము కావలిస్తే జామ, నేరేడు, ఇలాగ ఔషధ గుణాలు ఉన్న పత్రులను పెట్టడము శాస్త్ర పద్ధతి అండి. మామూలుగా మనకి బయట దొరికే పత్రులు అంటే అడవిలో దొరికే ప్రతి ఒక్క చెట్టును తీసుకొస్తూ ఉంటారు.
కాయ నమః అశ్వత్థపత్రం పూజయామి.
అవి వింత వింతగా కనబడుతూ ఉంటాయి మనకి. కాకపోతే మనకి పూజలో వివరించిన ఇరవై ఒక్క రకాల పత్రులు అయితే ఇవి ఉంటాయండి.
ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి.
వీటిని ఉండేలాగా చూసుకుంటే చాలా మంచిది.
ఓం గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి.
మర్రి, రావి, జమ్మి, నేరేడు, తర్వాత ఉత్తరేణి, రావి, జువ్వి, ఇంకా ఇలాగ ప్రతి ఒక్క పత్రి పెట్టుకోవాలి.
వీడియో నేను మాట్లాడలేదు కానీ అగరబత్తులు కూడా పనికి రావట్లేదు.
ఇంకా తులసి వచ్చేసి గణపయ్యకి తులసికి పడదు కదా, కానీ ఈ పత్రులలో తులసిని కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ఒక్క వినాయక చవితి రోజే తులసిని పెట్టి మనము పూజ చేసుకుంటామన్నమాట. ఇంక ఇలాగ చాలా పద్ధతిగా పూజ అయితే జరిగిందండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇంక ఇలాగ ప్రతిదీ ఇలాగే పద్ధతిగా చేసుకోవడం ద్వారా ఇంట్లో శుభం అనేది చేకూరుతుంది, మనకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇలాగా కలివిడిగా అందరం కలిసి పూజ చేసుకోవాలి. కుటుంబము సమేతంగా పూజలు వ్రతాలు ఆచరించడం ద్వారా కుటుంబానికి శ్రేయస్కరము, శుభం సిద్ధిస్తుంది. పిల్లలు కూడా చాలా బాగుంటారు. పిల్లలకి కూడా అన్నీ తెలియాలి అని మేము అనుకుంటాము. ఇలాగైతే పద్ధతిగా పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా మీరు ఎలాగ ఆచరించారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇంకా ఈ గణపయ్య పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషంగా అనిపించింది. ఏ పూజ అయినా సరే తాప తపన తాపత్రయం, ఎంత తపన పడతామో, ఎంత తాపత్రయపడతామో, ఎంత కంగారు పడతామో ఇంకా అంత అద్భుతంగా జరుగుతుంది. ఇంకా టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఉదయాన్నే పెట్టుకొని వచ్చి ఉదయాన్నే లేసాను. ఇంకెప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తాం కదా, ఉదయాన్నే లేచి ఇంకా మడితోటైతే వంటలు చేశానండి. కొద్దిగా వంటలు చేసుకొని నిత్య దీపారాధన చేసుకొని ఇంకా టిఫిన్ సెంటర్కి వెళ్ళి పదకొండు గంటలకు అలాగ వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా వంటలు అయిపోయాయి కాబట్టి మళ్ళీ స్నానాన్ని చేసి పీఠాన్ని అన్నీ సిద్ధం చేసుకొని చక్కగా అలంకరణ చేసుకొని ఇంకా వీలైనంత మట్టుకు అన్నీ చేసుకొని మేము కూడా స్నానాలు ఆచరించి ఇంకా తయారైపోయి అయితే గణపయ్యని పూజ చేసుకొని, ఇంకేదైనా సరే గణపతి పూజ అనేది పన్నెండు తర్వాత చేస్తే మంచిదని అంటారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా అంతే కదా, ఉదయం నుంచి ఉండి సాయంకాలం అయ్యే లోపైతే పూజ చేసుకొని భోజనం చేసి అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి. ఇంకా స్వామివారికి నైవేద్యాన్ని పెట్టి ఇంకా హారతినిచ్చి తాంబూలాన్ని పెట్టి అందరికీ ఆయురారోగ్యాలు చేకూర్చమని ఆ భుజగన్ పైన అయితే పూజ చేసుకున్నాము. ఇంకా ఇంట్లో పూజల విషయానికి వస్తే ఎంతసేపు మనమే కంగారు పడుతూ హడావిడి పడుతూ అటు వంటలు చేసుకుంటూ ఇటు పూజా మందిరాన్ని అలంకరణ చేసుకుంటూ ఇవన్నీ పనులు చేసుకుంటూ మనమే పూజా మందిరంలో కూర్చుని పూజ చేసుకోవడం కంటే కుటుంబము బాగుండాలి అంటే భర్త, భార్య, పిల్లలు అందరూ కలిసి ఆచరించాలండి. అందులో ముఖ్యంగా ఈ గణపతి పూజలు కానీ సత్యనారాయణ స్వామి వ్రతకల్పము కానీ ఏదైనా సరే భర్తతో ఆచరిస్తే శుభ ఫలితము కలుగుతుంది, ఆ ఇంటికి కూడా శ్రేయస్సు అనేది కలుగుతుంది. కానీ వాళ్ళ కాలంలో బిజీ బిజీ లైఫ్ అయిపోయి వాళ్ళకి అందుబాటులో లేకపోవడము, జాబ్ పర్పస్లో ఉంటారు కాబట్టి వీలు కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంకా కొన్ని పండగల విషయానికి వస్తే భార్యాభర్తలు కలిసి చేస్తే కుటుంబానికి శ్రేయస్కరము. ఇంకా అందులో మేమైతే గణపతి పూజ అయితే తప్పకుండా ఇద్దరం కలిసి అదేవిధంగా పిల్లలతో కూడా చేపిస్తూ ఉంటామండి ఈ పూజ. ఎందుకంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముందు వచ్చే గణపతి పూజ భాద్రపద శుద్ధ చవితి నాడు వచ్చే గణపతిని ఇంటిలి పాది పూజించాలండి. ప్రతి ఒక్క పండగలో ఇంటిలి పాది భాగం పంచుకోవాలి. పండగలు అంటే మనకు మాత్రమే చేసుకొని ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మనం మాత్రమే చేసేసుకోవాలి. అబ్బా వాళ్ళని రావద్దు, వీళ్ళని రావద్దు, వీళ్ళు బాగా చేయరు, పిల్లలేమో అంత అంగడి చేస్తారు, అల్లరి చేస్తారు, తర్వాత భర్త ఏమో వాళ్ళకి ఏమీ తెలియదు అనేది కాదు. వాళ్ళని కూడా పాలు పంచుకునే విధానాన్ని మనం అలవాటు చేయాలి. ఎలాగ చేసినా సరే కొంచెం విసుక్కోకుండా ఇలాగ చెయ్యి అని నేర్పిస్తూ పిల్లలకి, అదేవిధంగా భర్త వాళ్ళకి ఎప్పుడు ఏది తెలియదు కదా అండి. ఒకప్పుడైతే భర్తలే పోస్ట్ చేసేవాళ్ళు, వాళ్ళకి సంబంధించి వాళ్ళ పూజకు సంబంధించిన పూలను సేకరించడము, ఇంటిని తుడిచి శుభ్రం చేయడం, ఇవన్నీ చేస్తే పూజా మందిరంలో వారే పూజ చేసేవాళ్ళు. అలాగ చేస్తేనే మంచిది అని చెప్పేవారు. ఇంటి యజమాని పూజను చేయాలని చెప్పేవారు. కానీ ఇవాళటి కాలంలో అయితే అసలు అలాంటి పద్ధతి పాటించాలంటే చాలా కష్టతరంగా ఉంది కదా. ఇలా పండగలప్పుడైనా సరే కొంచెం విసుక్కోకుండా ఇంకా ఎలాగ చేసినా సరే వాళ్ళతో చేయించుకుంటే మంచిది అని నేను అనుకుంటాను. ఇంకా అంతే కదా. ఇంకా అలాగైతే కుటుంబం అంతా కలిసి చక్కగా పూజ చేసుకున్నామండి. ఇంకా తులసమ్మ మా తులసమ్మ ఇంటి ముందు ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఉదయం లేవానే ఆ కృష్ణయ్యని ఆ శివయ్యని చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఉదయం డోర్ తీయగానే కనబడుతుంది. ఇంక ఇలా గుమ్మం ముందు అయితే గణపతి పాదాలు వేస్తాము. మా తెలంగాణ సైడ్ అయితే ఇలాగా. తర్వాత ఏంటంటే సున్నము జాజుతోటి వేస్తాము పూజకు ముందు వేసి, ఇంకా పూజ పూర్తయ్యే వరకు ఆ గణపయ్య ఇంటికి విచ్చేశాడు అనే భావన ఉంటుంది. ఇంకా ఏవైతే పిండి వంటలు చేసామో అవి నైవేద్యంగా అయితే పెడతాము. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకొని చక్కగా పూజను ఆచరించిన తర్వాత ఇంకా రాత్రిపూట చంద్రుని చూడొద్దు అని చాలామంది చెప్తూ ఉంటారు కదండి. కాకపోతే భయపడాల్సిన అవసరం అసలు ఏమీ లేదండి. రాత్రిపూట చంద్రుని చూస్తే ఏమీ కాదు, భయపడకండి. వ్రత కథను చదువుకొని వ్రత కథ చదివే ముందు మనము చేతిలో అక్షంతలను తీసుకొని ఆ అక్షంతలను పట్టుకొని వ్రత కల్పాన్ని చదివిన తర్వాత ఆ అక్షంతలని మనము శిరస్సు మీద ఉంచుకోవాలండి. అలాగా ఉంచుకుంటే చంద్రుని చూస్తే ఎటువంటి ఇబ్బంది అయితే జరగదు, ఎటువంటి నీలాప నిందలు జరగవు. ఒకవేళ అలా చూసినా కూడా భయపడకండి, బాధపడకండి. కానీ వ్రత కల్పని కల్పాన్ని చదవాలి. వ్రత కథ చదివే అంతసేపు మన చేతిలో అక్షంతలు ఉంచుకొని మన శిరస్సు పైన వేసుకోవాలి ఆ అక్షంతలని. కథ పూర్తి అయిపోయిన తర్వాత తర్వాత స్వామివారి పూజ అయిపోయిన తర్వాత మా ప్రసాదం స్వీకరించాలి. తప్పకుండా ఇలా పాటిస్తే చంద్రుణ్ణి చూసినా కూడా ఏ ఎటువంటి ఇబ్బంది రాదు, ఎటువంటి ప్రమాదం అస్సలు లేదు. ప్రతిదానికి భయపడకూడదు, బాధపడకూడదు. మనం చేసేది చేయాలి. మనము భగవంతుని నమ్మితే ఎటువంటి కష్టాలు ఉన్నా సరే, ఏ ఆపదున్నా సరే తను తొలగిస్తాడు. ఇంకా బొజ్జ గణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదా మా గణపయ్య ఈసారి అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా మా పెద్దవాడు చేసిన విగ్రహం అండి. కింద ఒక బండిలాగా అంటే ఒక కార్ లాగా చేసి చేశాడు. ఇంకా ఇది చిన్నోడు ఒక చెట్టు పక్కకు పెట్టి గణపతిని అయితే చేశాడు. ఇంకా వాళ్ళ గణపతుల పూజలో ఉంచి అనాది నుంచి వస్తున్న గణపతిని పెట్టుకొని అయితే పూజ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.